అంటే వీళ్ళు ఏం చేస్తుండ్రు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది, పెంచిండ్రు అని చెప్తున్నారు. అసలు ఈ దేశంలో, ఈ రాష్ట్రములో అతి తక్కువ పెరిగిన ప్రాజెక్ట్ కాస్ట్తో పూర్తి చేసిన project that is one and only project Kaleshwaram project. Nagarjuna Sagar పంతొమ్మిది వందల యాభై నాలుగులో నూట ఇరవై రెండు కోట్లతో అంచనా వేసి ఎస్టిమేట్ చేసి పనులు స్టార్ట్ చేసిండ్రు. పూర్తయ్యే నాటికి పదకొండు వందల ఎనభై మూడు కోట్లు, అంటే తొమ్మిది రెట్లు పెరిగింది ప్రాజెక్ట్ కాస్ట్. నూట ఇరవై రెండు పదకొండు వందల ఎనభై మూడు కోట్లు అయింది. శ్రీరామ్ సాగర్ నలభై కోట్లతో స్టార్ట్ అయితే నాలుగు వేల మూడు వందల కోట్లు అయింది అది. అంటే హండ్రెడ్ అండ్ సెవెన్ టైమ్స్, నూట ఏడు రెట్లు పెరిగింది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. జూరాల, మహబూబ్నగర్లో కట్టిన జూరాల డెబ్బై కోట్లతో స్టార్ట్ అయితే పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల పదిహేను కోట్లు, అంటే ఇరవై ఐదు రెట్లు పెరిగింది జూరాల. పులిచింతల ఐదు వందల అరవై ఐదు కోట్లతో స్టార్ట్ చేస్తే పద్దెనిమిది వందల పదహారు కోట్లు, three point two times project cost పెరిగింది. Then Singur ఇరవై తొమ్మిది కోట్లతో స్టార్ట్ చేస్తే నూట అరవై తొమ్మిది కోట్లు, ఫైవ్ పాయింట్ సెవెన్ రెట్లు పెరిగింది. ఎల్లంపల్లి తొమ్మిది వందల కోట్లతో స్టార్ట్ చేస్తే రెండు వేల నలభై ఎనిమిది కోట్లు, ఐదు పాయింట్ ఏడు రెట్లు, అంటే యాక్చువల్ ఇంకా మూడోది కూడా ఉంది సవరణ, ఐదు పాయింట్ ఏడు రెట్లు పెరిగింది. దేవాదుల ఇంకా పూర్తి కాలేదు, బట్ యాజ్ ఆన్ టుడే ఆరు వేల కోట్లతో స్టార్ట్ చేస్తే ఇప్పటికే పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అయ్యి టూ పాయింట్ నైన్ రెండు పాయింట్ తొమ్మిది రెట్లు దేవాదుల పెరిగింది. మరి కాళేశ్వరంకి వస్తే ఎనభై వేల కోట్లతో డిపిఆర్ అప్రూవల్ అయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి అయిన ఖర్చు తొంభై నాలుగు వేల కోట్లు మాత్రమే. ఎనభై వేల కోట్లతో ప్రాజెక్ట్ రూపకల్పన జరిగింది. అది థర్డ్ టీఎంసీ కూడా కలిపితే లక్షా ఇరవై ఏడు వేల కోట్లు ప్రాజెక్ట్ కాస్టు మనం ఫైనల్ కాస్ట్ వచ్చింది. హార్డ్లీ పూర్తయితే లక్ష యాభై కూడా దాటదు, అంటే డబల్ కూడా కాలే, not even double, ఓ రెండు రెట్లు కూడా కాలేదు, one point only point five పెరిగింది అంతే కాళేశ్వరం. మీరు ఏది చూసినా తొమ్మిది రెట్లు, వంద ఏడు రెట్లు, ఇరవై ఐదు రెట్లు, మూడు రెట్లు, ఐదు రెట్లు, ఐదు రెట్లు, రెండు పాయింట్ తొమ్మిది రెట్లు. కానీ Kaleshwaram zero point five zero point five మాత్రమే పెరిగింది. అంటే వీళ్ళు చేసేదంతా బట్టగాల్చి మీద వేసే ప్రయత్నము, దుష్ప్రచారం తప్ప కాళేశ్వరం ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగిందనేటువంటిది శుద్ధ తప్పు. ఈ